నమస్కారం అండి. ఇందిరాస్ కిచెన్ అండ్ లివింగ్కి సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? అన్నీ ఉండి మనస్తాపము, దానితో మానసికంగాను శారీరకంగాను కుంగిపోతున్నారా? బహుశా మనకు తెలియని నెగిటివ్ ఎనర్జీస్ దీనికి కారణం అయి ఉండొచ్చు. ఇలాంటివి పోగొట్టే అద్భుత పుణ్యక్షేత్రమే హైదరాబాద్కు సుమారు 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న YadagiriGutta స్వయంభూ pancha narasimha kshetram. నేను మా వారు మా 41వ మ్యారేజ్ డే సందర్భంగా గుట్ట మీదే 3 నిద్రలు చేసి స్వామివారి దర్శనములు, కళ్యాణ మహోత్సవము, giri pradakshina చేసుకున్నామండి. ఆ వివరాలు మీకోసం. మొదటగా YadagiriGutta స్థల పురాణానికి వస్తే, స్కంద పురాణం ప్రకారం ఋష్యశృంగ మహర్షి శాంతాదేవుల పుత్రుడైన యాదర్శి మహర్షికి హిరణ్యకశ్యపుని సంహరించిన సమయంలో ప్రకటితమైన ఉగ్ర నరసింహస్వామి రూపాన్ని ప్రత్యక్షంగా చూడాలి అనే కోరికతో అడవులు కొండలు తిరుగుతుండగా ఒక రావి చెట్టు క్రింద కూర్చుని ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి ఆయనను అక్కడే కూర్చుని తపస్సు చెయ్యమని, స్వామివారి కృప కలిగేలాగా తాను అండగా ఉంటానని చెప్పారటండి. యాదర్శి మహర్షి ఘోర తపస్సు చెయ్యగా నరసింహస్వామి పంచస్వరూపాలతో, అంటే లక్ష్మీ నరసింహుడు, యోగానంద నరసింహుడు, జ్వాలా నరసింహుడు, గండబేరుండ నరసింహుడు, ఉగ్ర నరసింహునిగా ప్రత్యక్షమయ్యారట. జన్మ ధన్యతగాంచిన యాదర్శి మహర్షి స్వామివారిలో ఐక్యమైపోయారటండి. స్వామివారు ఆయన ప్రకటితమైన కొండపైన గుహలో అవ్యక్తంలోకి వెళ్ళిపోయారట. కలియుగం ఆరంభమైన తర్వాత దుష్టశక్తులను పారద్రోలి భక్తులను రక్షించేందుకు స్వామివారు తిరిగి వ్యక్తమవ్వవలసిన సమయం వచ్చిందని తన భక్తురాలైన ఒక కోయి వనిత కలలో కనిపించి తన ఉనికిని చెప్పారటండి. ఆ రోజు నుంచి అది పంచనరసింహ క్షేత్రంగాను, యాదర్శి పేరున ఆ కొండ యాదగిరి గుట్టగాను ప్రసిద్ధి చెందింది. యాదర్శి తపస్సు చేసిన రావి చెట్టు తపోవృక్షస్థలిగా ఇప్పటికీ ఉందండి. సుమారు 2 ఎకరాలు ఉన్న పాత గుడి ప్రాంగణాన్ని ద్వారకాపీఠాధిపతుల అనుమతితో 16 ఎకరాలకు విస్తరించి అమోఘము అద్వితీయము అయిన విశాలమైన గుడిని, ప్రాంగణాన్ని 1800 కోట్ల రూపాయలతో 1000 సంవత్సరాల వరకు కూడా చెక్కు చెదరని రీతిలో కృష్ణ స్త్రీ నపుంసక బ్లాక్ గ్రానైట్ శిలలతో ఆగమశాస్త్ర ప్రకారం కాకతీయ శిల్పకళా శైలిలో తెలంగాణలో గత ప్రభుత్వం అన్ని వసతులతోటి నిర్మించడం విశేషమండి. ఈ దేవాలయంలో గర్భగుడిలో స్వామివారు స్వయంభూగా వెలసిన కొండ గుహ. ఆ గుహలో హిరణ్యకశిపుని చంపిన తర్వాత ఆయన ఉగ్రరూపాన్ని శాంతపరిచిన లక్ష్మీదేవితో సహా లక్ష్మీ నరసింహుని రూపంలో ఎదురుగా కనిపిస్తారు. సర్పరూపంలో జ్వాలా నరసింహస్వామి. గుహాంతర్భాగంలో నరసింహస్వామి మనకు కనిపించనప్పటికీ అక్కడ పెట్టిన అఖండ దీపము స్వామివారి ప్రతీకగా దర్శనమిస్తుంది. అర్చక స్వాములు పూజించే అర్చనా స్వరూపంలో యోగానంద నరసింహస్వామి ఉంటారటండి.
గర్భగుడి పక్కనే క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి సమీపంలో గండబేరుండ నరసింహస్వామి దర్శనమిస్తారు. స్వామివారి ఐదో స్వరూపమైన ఉగ్ర నరసింహస్వామి దుష్టశక్తులను దరిరానివ్వకుండా కొండ చుట్టూరా మనకు కనిపించని దివ్యశక్తి స్వరూపంలో వలయాకారంలో ఉంటారటండి. అందుకనే ఇక్కడ giri pradakshina చేస్తే దుష్టశక్తుల నుండి భక్తులు విముక్తులవుతారు అని అనేక నిదర్శనాల ఆధారిత నమ్మకమండి. కొత్తగా కట్టిన ఈ గుడికి దివ్యమైన 7 గోపురాలు ఉన్నాయండి. అందులో ఎత్తైనది 100 అడుగుల గాలి గోపురం. గుడి ప్రాంగణంలో విష్ణు పుష్కరిణి, కళ్యాణ మంటపము మరియు క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి, ఆండాళ అమ్మవారు కూడా ఉన్నారండి. స్వామివారి గర్భగుడిపై ఉన్న విమాన గోపురం 39 కేజీల బంగారంతో తాపడం చేయబడిందండి. అలాగే గుడి లోపలి భాగాలు 1753 టన్నుల వెండితో తాపడం చేశారండి. గుడి ప్రాంగణ ప్రవేశ తోరణ ద్వారాన్ని మహాభూత తోరణం అంటారు. దానిపై పంచభూతాలు చెక్కబడి ఉంటాయి. దాని క్రిందుగా ప్రయాణించిన వారు భూత, ప్రేత, పిశాచ నెగిటివ్ ఎనర్జీస్ నుండి విముక్తులు అవుతారటండి. వసతుల విషయానికి వస్తే వృద్ధులకు, వికలాంగులకు కొండపైన బ్యాటరీతో నడిచే వాహనాలు, లిఫ్టులు ఉన్నాయండి. దేవస్థానానికి సంబంధించిన కాటేజీలు, విల్లాలు అన్నీ కూడా కొండ దిగువనే నిర్మించారు. గుడి ప్రాంగణంలో సాధారణ ప్రజలు నిద్రించేందుకు ఒక డోర్మేటరీ మాత్రమే ఉంది. అయితే కొండపైనే గుడికి కొంచెం దూరంలో తెలంగాణ టూరిజం వారి 30 రూముల వసతితో హరిత హోటల్ ఉందండి. మేము అందులోనే 4 రోజుల పాటు నిద్ర చేయడానికై ఉన్నాం. దీని బుకింగ్ ఆన్లైన్లో చేసుకోవచ్చు. కొండ మీద వెహికల్స్ పార్కింగుకు చాలా తక్కువ స్థలం ఉన్న మూలంగా కొండ దిగువనే 50 రూపాయల రుసుముతో పార్కింగ్ ఏర్పరిచారు. అయితే 500 రూపాయల పార్కింగ్ ఫీజు తీసుకుని కొండ మీదకు లిమిటెడ్ నెంబర్ ఆఫ్ వెహికల్స్ని ఈ మధ్యనే అనుమతించడం ప్రారంభించారు. కొండ దిగువ నుంచి పైకి ప్రతి 5 నిమిషాలకు ఒకటి చొప్పున భక్తుల సౌకర్యం కొరకు ఉచిత బస్సులు నడుపుతున్నారండి. కొండపైకి క్రిందకు వేర్వేరు సుందరమైన రోడ్లతోనూ ఫుట్పాత్లతోనూ అందంగా నిర్మించారండి. ఇవే కాకుండా కొండ మీదకు భక్తులు మెట్ల మార్గం గుండా కూడా నేరుగా చేరుకోవచ్చు. ఈ మార్గం గుండానే ఉచిత దర్శన క్యూ ప్రారంభమవుతుంది. 150 రూపాయలు, 300 రూపాయల స్పెషల్ దర్శనాల ఎంట్రీ పాయింట్స్ కొండపైన గుడి ప్రాంగణంలోనే ప్రారంభమవుతాయి. తెల్లవారుజామున 3:45 నుండి రాత్రి 9:30 వరకు అనేకమైన ఆర్జిత నిత్య సేవలు, భోగాలు ఉంటాయండి. ప్రతిరోజు దంపతులిరువురికి 1500 రూపాయల చొప్పున టిక్కెట్తో నిత్య కళ్యాణ మహోత్సవం గోదాదేవి, లక్ష్మీదేవి సహిత నరసింహస్వామికి జరుగుతుందండి. ఉదయం 10 గంటలకు ప్రారంభమయ్యి 2 గంటల సేపు సాగే ఈ విశిష్ట కార్యక్రమానికి మిగతా ఆర్జిత సేవలకు సాంప్రదాయ దుస్తులలో మాత్రమే అనుమతిస్తారండి.
మేము మా మ్యారేజ్ డే సందర్భంగా స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నామండి. లడ్డు, వడ, పులిహార ప్రసాదాలతో పాటుగా మగవారికి కండువ, ఆడవారికి జాకెట్ గుడ్డ ప్రసాదంగా ఇచ్చారండి. మేమున్న 4 రోజుల్లో ఒకరోజు giri pradakshina కూడా చేశామండి. ఈ మధ్యనే చక్కగా నిర్మించిన కాలినడక మార్గము 2.5 కిలోమీటర్లు ఉంటే గిరివలయ రోడ్డు మార్గము 4.5 కిలోమీటర్లు ఉంటుందండి. ఓల్డ్ YadagiriGutta టెంపుల్తో ప్రారంభమై తపోవృక్షస్థలిలో యాదర్శి తపస్సు చేసిన రావి చెట్టు, మెట్ల మార్గము దగ్గర స్వామి పాదాలు, లక్ష్మీ పుష్కరిణి, నక్షత్ర వృక్ష వనముల గుండా సాగిన ఈ giri pradakshina చాలా దివ్యానుభూతినిచ్చిందండి. లక్ష్మీ పుష్కరిణి జలాలు అనేక దీర్ఘ వ్యాధులను నయం చేస్తాయని, ఆ పుష్కరిణిలో తర్పణములు పితృదేవతలకు ముక్తినిస్తాయని నమ్మకం. అలాగే యాదగిరి గుట్టపై నిద్ర చేసి ఈ పుష్కరిణిలో స్నానం చేసిన వారు అద్భుతంగా దీర్ఘకాలిక రోగాల నుండి విముక్తులై మృత్యుముఖం నుండి బయటకు వచ్చిన వారు ఉన్నారని చెప్తారండి. అందుకనే యాదగిరిగుట్ట నరసింహస్వామికి వైద్యనారాయణుడు అనే పేరు కూడా ఉందిట. ఇంత అద్భుతమైన దివ్యక్షేత్రంలో మేము 4 రోజులు ఉండడం అదృష్టంగా భావిస్తూ నాకు తెలిసిన ఈ విషయాలను మీ ముందుంచుతున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.